బీజేపీ బీఆర్ఎస్ దోస్తీ నిజమేనా? మేము యాభై నాలుగు అని కేటీఆర్ అనడం దేనికి సంకేతం? మూడు పార్టీలు ఒకటేనని చెప్పదలుచుకున్నారా? సిపిఎం రాష్ట్ర కార్యదర్శి tammineni veerabhadram. ఇప్పుడు ఏముచ్చట, మొన్నటి వరకు ఏం మాట్లాడిన tammineni veerabhadramకి ఖమ్మంలో ఏం జరిగింది, ఏ పోలీస్ స్టేషన్లో ఏ ఎఫ్ఐఆర్ నమోదైంది, అప్పటిదాకా ఏం చేసిండు మరి tammineni veerabhadram? ఇగో దొంగ ముచ్చట్లు మనకద్దు. చెప్తున్నా కదా, అందరు గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాళ్ళే ప్రజలారా. మారాల్సింది మనమే. రాజకీయ నాయకుడిని వస్తే చిన్న మన ఏంది ఓటప్పుడు వచ్చినప్పుడు మన కొడుకులో బిడ్డలో స్నానం పోతుండే మన ముడ్డి కడిగి లేకపోతే స్నానాలు చేయించారు కదా. ఈసారి వస్తే మీరు ఏం చేయరు తెలుసా? ఆ డ్రైనేజ్ కాలువలు ఎత్తిరి, ఆ సెప్టిక్ ట్యాంకులు ఉంటాయి అలా దించెత్తిరి, అప్పుడు రోగం తిరుగుతుంది నా కొడుకులకు. ఇవన్నీ ఉత్తమ ముచ్చట్లు. ఇల్లు రెండు వేల మొన్నటి వరకు, అరే మహా అంటే పదిహేడు రోజుల ముందు వరకు వీళ్ళు ఏం మాట్లాడారు, స్టేట్మెంట్లు తీసుకోర్రి, మీరే చూడుర్రి. tammineni veerabhadram డిసెంబర్ ఆ ఇప్పుడు నవంబర్ ఒకటో తారీఖు ముందు ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు. భలే ఉంటది రాజకీయం. ఎవడు అధికారం ఉంటే వాని సంకలే చేరుతాడు, ఎవడు కట్టల పైసలు ఇస్తే వాడు చేస్తాడు. మీరు అనుకుంటారు కదా ధర్నాలు, వాస్తవంగా నిజానికి అక్కడ ధర్నాలు జరుగుతున్నాయంటే కొంతమంది ధర్నాలు ప్లాన్ చేస్తారు, హౌస్ అరెస్టులు అవుతారు, ఇతరత్ర జరుగుతుంది. కొన్ని ఏమో ప్రజాస్వామ్యబద్ధంగా అరెస్టు చేసేటి, ఇంకొన్ని ఏంటి అంటే పైసల మూట ఆధారంగా జరిగేటి. గుర్తుపెట్టుకో, చాలా క్లారిటీగా చెప్తాను నేను. భారత్ సూపర్ విక్టరీ, ఇంగ్లాండ్ పై మూడు వందల నలభై ఏడు పరుగుల తేడాతో మహిళా జట్టు గెలుపు. మహిళా టెస్టులో రికార్డు విజయంగా ఘనత ఏంది విజయంగా ఘన మెరిసిన దీప్తి శర్మ, ఆ పూజ అంచు కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి సూపర్ విక్టరీ సాధించింది అంచు కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక రైట్, ఇయో మరో పద్దెనిమిది వందల తొంభై నర్స్ పోస్టులు నర్సింగ్ పోస్టుల ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్న పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ తోనే కలిపి ఈ పోస్టులను కూడా భర్తీ చేయనున్నారు. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య ఏడు వేల తొంభై నాలుగుకు చేరింది. ఇగో నర్సులకు సంబంధించి అట పద్దెనిమిది వందల తొంభై పోస్టులు గత ఏంది పోస్టులు ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉంటే స్టాఫ్ నర్సులకు సంబంధించి అన్నిటికీ కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు పోస్టులను భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. మరి నర్సింగ్ చదువుకున్న వాళ్ళందరూ అప్లికేషన్ చేసుకోరు. దేశం కోసం ఏకం కావాలి, దేశంలో పేదరిక నిర్మూలన కోసం సంకల్పం తీసుకోవడమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఉద్దేశమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. శనివారం చిన్న గోల్కొండలో కేంద్ర పథకాలపై అవగాహన కల్పించే ప్రచార రథాన్ని ఆయన ప్రారంభించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దేశం కోసం ఏకం కావాలి, ఇంటి కోసం నలుగురు కుటుంబ సభ్యులే ఏకమైతలేరు, ఇక దేశం కోసం అంటే నేను చెప్తున్నాగా అటు రైతన్న ఇటు ఆర్మీలో పనిచేసే ఆర్మీ సోల్జర్స్, అంతకు మించి ఎవరు చేయరు. భూస్వాములకు ఏమన్నావు, భూస్వాములకు రైతు బంధు కరెక్ట్ కాదు.
పది ఎకరాలకు మించి ఉన్న వాళ్లకు రైతు బంధు ఇవ్వద్దని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గోరటి వెంకన్న శాసనసభ శాసన మండలిలో అన్నారు. ఈ విషయాన్ని ఇదివరకే చెప్పానన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అబ్బా, అధికారం ఉన్నంత సేపేమో అనుభవిస్తారు, అధికారం నుండి కాస్త విపక్షం రాగానే బా ఏంది అంటే కడిగిన శుద్ధ పూసలు అవుతారండి. అబ్బా, వాళ్ళని చూస్తే మీకు చాలా విచిత్రం అవుతుంది, వావ్ ఇంత అద్భుతంగా ఉన్నారా అనిపిస్తుంది. ఇగో ఇట్లా ఉంటాయి వీళ్ళ ముచ్చట్లు చూడు. అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా కాకిరెట్టి ఎత్తే ఏమన్నా తుడుచుకుంటున్నావా? ఏం చేసినావు? అధికారంలో నీకు ముఖ్యమంత్రి ఏమైనా అపాయింట్మెంట్ ఇవ్వలేదా? పోయి చెప్పకపోయినావయ్యా ముచ్చట్లు ఇవని బట్టే బాజ్ ముచ్చట్లు నా భాషలో నేను చెప్తున్నా.